రైట్, ఇక తెలంగాణ అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
ఈరోజు తిరిగి మళ్ళా ఆధీనంలోకి తీసుకొని వేరే ఇతరులకు కేటాయింపు చేసే కార్యాచరణ తీసుకుంటుంది అధ్యక్ష. పూర్తి సమాచారం గౌరవ సభ్యులు వెంకటరమణారెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది అధ్యక్ష.
వెంకటరామరెడ్డి గారు, క్లాజెస్ ఎక్కువ ఉన్న ఉన్న ఉండి ఉంటే ఎడిట్ చేసి ప్రశ్నను రూపొందించబడుతుంది.
నిమిషం, ఒకటే నిమిషం అధ్యక్ష. కమిటీని వేసామని చెప్పి గౌరవ మంత్రివర్యులు చెప్పారు. కమిటీ సభ్యులు, కమిటీలో ఎవరెవరు ఉన్నారనేది ఒక్కసారి చెప్తే దాని మీద ఇంకెన్ని రోజులు ఎంక్వైరీ కమిటీ వేసి ఎన్ని రోజులు ఈ సమయం తీసుకున్నారు, ఏ సమయం లోపల ఎంక్వైరీ ముగుస్తుంది, ఆ తర్వాత సమాధానం వస్తుంది అనేది కావాలి. మళ్ళీ తిరిగి చెప్తున్నా, కమిటీ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఆ సభ్యులు ఎవరు, అది ఎన్ని రోజుల వరకు అది ముగిస్తారు అనేది.
సార్, మంత్రి గారు.
అధ్యక్ష, ఈరోజు మా ఇండస్ట్రీస్ సంబంధించిన డైరెక్టర్ గారు మల్సూర్ గారి అధ్యక్షతన ఈడీ టీజీఐఐసి సభ్యులుగా, అదేవిధంగా ఐఏసీకి సంబంధించిన మరొకరు సభ్యులుగా కమిటీని నియామకం చేయటం జరిగింది. ఈ కాన్స్టిట్యూట్ చేయటం అక్టోబర్ మాసంలో చేయటం జరిగింది. ఈ క్రమేణా ఫిబ్రవరి మాసం వరకు పూర్తి స్థాయిలో స్మూక్షంగా బ్రాడ్గా మీకు లిస్ట్ ఇవ్వటం జరుగుతుంది. స్మూక్షంగా ఈరోజు ప్రతి ఒక్క పరిశ్రమకు సంబంధించిన అంశాలను కూడా సభ దృష్టికి తీసుకొస్తాం, గౌరవ సభ్యుల దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతుంది.